గౌరవనీయులు వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు, మహేందర్ రెడ్డి గారు, స్వరూపారెడ్డి గారు, చొప్పదండి ప్రకాష్ గారు, జేడీ గారు, ఏడీ గారు, మీ అందరికీ జిల్లా యంత్రాంగం తరఫున నమస్కారం. సో నాకు ముఖ్యమైన రెండే పాయింట్స్ ఉన్నాయి. ఒకటి, మా టార్గెట్స్ కొంచెం టైట్గా ఉంది మీ అందరిది. ఓకే, సో మాకు ఏడీ గారు ఏం చెప్పారంటే హండ్రెడ్ పర్సెంట్ స్టేట్కి టార్గెట్ పాలియస్టర్ క్లోత్కి మా దగ్గర నుంచి ఇవ్వడం జరిగింది సిరిసిల్ల. అది మాకు చాలా గర్వకారణం, గౌరవకారణం. సో అది మాకు మాకు ట్రాక్ రికార్డ్ కూడా బాగా ఉంది. అన్ని అన్నిసారి మనం మా సక్సెస్ రేట్ మాకు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి కాబట్టి మాకు థర్టీ ఎయిత్ జూన్ వరకు ఫిఫ్టీ పర్సెంట్ చీర మీకు సప్లై చేయాలి. సో దగ్గర వస్తుంది, అది దయచేసి మీరు కొంచెం గమనించి ఫాస్ట్గా సప్లై చేస్తే సెకండ్ స్టేజ్ ప్రాసెసింగ్ కూడా హైదరాబాద్ పోతున్నాయి, అది మీ అందరికీ తెలుసు. దయచేసి అది మీ రెమెడియల్ స్టెప్స్ తీసుకోండి. అది ఒకటి. సెకండ్ ఉంది, మా డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పాలి, మీ క్వాలిటీ కంట్రోల్ కొంచెం ఫాస్ట్గా చేయండి, సో that వాళ్ళకి పైసా పడాలంటే కొంచెం ఈజీ ఉంటుంది. ఓకే, సో క్వాలిటీ కంట్రోల్కి థర్టీ డేస్ లోపు మీరు క్వాలిటీ మొత్తం సప్లై చైన్ ఇప్పుడు సెట్ ఉంది. వేములవాడ నుంచి మనం యార్డ్ సప్లై చేస్తున్నాం. తర్వాత బైబ్యాక్ స్కీమ్ కింద గవర్నమెంటే మీతో బైబ్యాక్ చేస్తుంది కాబట్టి మీకు డైరెక్ట్లీ పైసా మీ అకౌంట్లో పడతాయి. అన్ని పాత డ్యూస్ అన్ని క్లియర్ అయినాయి. సో దానివల్ల దయచేసి మీరు ఈసారి ఇది విజయవంతంగా ఇది మా ఇందిరమ్మ ఇందిరా చీర పంపిణీ ప్రోగ్రామ్ విజయవంతంగా చేయాలి అది చెప్పి సెలవు తీసుకుంటాను. Thank you.
అప్పటికప్పుడు మనం మేము కూర్చొని ఒక నిర్ణయం తీసుకున్నాం. భక్తులు ఇచ్చే కోడెలను ఒక పదిహేను రోజులు క్వారంటైన్లో ఉంచే విధంగా ఒక సెల్ఫ్ ఒక ఒక భాగంలో ఉంచి పదిహేను రోజుల తర్వాత మిగతా కోడలు కలపాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాం. ఓ సమస్య వస్తే సమస్య పరిష్కారం చేయడానికి ఒక అవకాశం దొరుకుతుంది. ఈరోజు సమస్య వచ్చినప్పుడు అనుకున్నాం, ఇక నుంచి భక్తులు ఇచ్చేటువంటి కోడలు నేరుగా అప్పటికే గోశాల ఉన్నటువంటి వాటిని కలపకుండా ఒక పదిహేను రోజులు క్వారంటైన్లో ఉంచే విధంగా, అందుకు కరోనా వచ్చినప్పుడు మనం క్వారంటైన్ పద్ధతి బాగా వాడినాం. ఆ విధంగా ఒక బాక్స్ నుంచి ఆ బాక్స్ లో వాటి నుంచి పదిహేను రోజుల తర్వాత మళ్ళీ కోడల్లో కలపాలని చెప్పి నిర్ణయం తీసుకుని ముందుకు పోతున్నాం. ఆ అంశంలో కూడా కొంతమంది మాట్లాడినప్పుడు వారికి ధీటుగా సమాధానం చెప్పినాం. ఇదంతా కూడా మరి ఈ ప్రాంత ప్రజల అభివృద్ధి కోసం చేసేటువంటి కార్యక్రమం వాటి సందర్భం చెప్తూ రాబో రోజుల్లో కూడా ఇంకా మేలైనటువంటి కార్యక్రమం చేయడంలో ఈ ప్రభుత్వం ముందుంటుంది. మన దగ్గర ఈ సిరిసిల్లకు సంబంధించినటువంటి మలక్పేట ప్రాజెక్ట్ నుంచి ఎల్లారెడ్డి వరకు వచ్చే మెయిన్ కాలువ నిర్మాణం మనం ఈసారి నీళ్ళు ఇచ్చుకున్నాం ఏడు వేల ఎకరాల పంటలు. అదేవిధంగా నా దగ్గర రెండు నియోజకవర్గానికి కూడా ఇంచుమించు ఐదు వేల ఎకరాలకు సంబంధించి నీరు మనం క్లియర్ చేసుకోగలిగినాం. ఆ శ్రీపాద ప్రాజెక్ట్, ఎల్లంపల్లి ప్రాజెక్ట్ సంబంధించినటువంటి కూడా రైతులు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇంకా అనేక కార్యక్రమం చేసుకుని ముందుకు పోయే క్రమంలో ఇటీవల కలెక్టర్ గారి కార్యాలయంలో మనం సమావేశం ఏర్పాటు చేసుకున్నప్పుడు పద్మశాలి భవన్ సంబంధించి కూడా అసంపూర్తిగా ఉన్నటువంటి భవనం గురించి కూడా చర్చ జరిగింది. ఐదు కోట్లు ప్రభుత్వం ద్వారా, మూడు కోట్లు ఏదైతే మూడు రంగ మూడు రంగాలుగా ఉన్నటువంటి పాలిస్టర్ కానీ, మ్యాక్స్ కానీ, అపరల్ పార్ట్ సంబంధించినటువంటి వారి ద్వారా ఏదైతే తీసుకొని మూడు కోట్లు టిడ్కో ద్వారా కూడా తీసుకోవాలని చెప్పినప్పుడు మహేందర్ గారు మేము మాట్లాడుకొని కలెక్టర్ గారు సమస్య పెట్టినప్పుడు ఇది ఇది కూడా మనం వీలైనంత తొందరగా సమస్య పరిష్కారం చేయాలని చెప్పని ఓపెన్ గా కలెక్టర్ కార్యం మాట్లాడుకొని హైదరాబాద్ సమావేశం పెట్టుకొని ఆ సమస్య కూడా పరిష్కారం కనుగొన్నాం. వీలైనంత తొందరలో అక్కడ కూడా మనకు ఈరోజు ఏదైతే పద్మశాలి కుల సోదరులు సుదీర్ఘ కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పద్మశాలి భవన్ కూడా మనం పూర్తి చేసుకున్నట్టయితే ఈరోజు ఎవరైనా పేదలకు పెళ్లిళ్ళు, పేరెంటాలు, శుభకార్యాలు, చిన్న చిన్న ఫంక్షన్ చేసుకోవడం కూడా ఉపయోగపడే విధంగా ఉండేటువంటి కార్యక్రమం. దాంతోపాటు నేను మార్కండే గుడి గురించి పదే పదే చెప్తా ఉంటాను చాలా సందర్భాల్లో, ఎందుకంటే మీరు మంచి సంకల్పంతో నిర్మాణం చేసుకుంటామని కూడా ఈ డబ్బులతో పూర్తి చేసుకోవడం కోసం కూడా డబ్బు అందులో ఉండడం వల్ల కూడా అందులో మార్కండే గుడి కూడా పూర్తి కావడానికి అవకాశం ఏర్పడుతుంది. అది దానికి రెండు కోట్లను వెచ్చించుకొని పద్మావతి దేవాలయం కూడా అన్నారు కాబట్టి అమ్మవారి ఆలయం కూడా కట్టుకునే కార్యక్రమం చేసే విధంగా పోవాలని చెప్పి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఈరోజు మన పదిహేనో తారీఖు లోపల మరి ఏదైతే ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ లో కాంట్రాక్టర్ గారు కూడా ఇక్కడ ఉన్నటువంటి మాట ఇచ్చారు కాబట్టి వెంటనే స్లాబ్ వేసే కార్యక్రమం చేసినట్టయితే మనం ఆ డబ్బు కూడా ఇప్పించేటువంటి ఏర్పాటు చేస్తే ప్రభుత్వం ద్వారా చెప్పని చెప్పింది కూడా మేము నిలబడి ఉంటామని చెప్పిన మాట సందర్భంగా నేను తెలియజేస్తూ, రాబో రోజుల్లో కూడా మీ దీవెనలు, మీ ఆశీస్సులు, మీ సహకారం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి అందాలి. మీరందరూ కూడా అవకాశం ఇవ్వండి. ఈరోజు మీ అందరి యొక్క కష్ట సుఖాల్లో పాల్పంచుకున్నటువంటి బాధ్యతను నూటికి నూరు పాళ్ళు తీసుకుంటాం. ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ఆ ఇబ్బందిని తీర్చే బాధ్యత మీ బిడ్డగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని తీసుకుంటాం అన్నమాట సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి మీ అందరూ కూడా తెలియజేస్తూ, మరి మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఏదైతే చీరకు సంబంధించినటువంటి ఈ కొనుగోలు కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున చేసి తెలంగాణ వ్యాప్తంగా కూడా ఈ ప్రభుత్వం మా కోసం ఇచ్చే ఇందిరమ్మ చీరలు తయారు చేసిన సిరిసిల్లాలో చెప్పని చెప్పే విధంగా ఈరోజు ఇక్కడ మనం కొనుగోలును ప్రారంభం చేయడం, ఇందిరా మహిళా శక్తి తల్లులు కూడా చెప్పే విధంగా ఒక చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి చేనేత జౌళి శాఖకు సంబంధించినటువంటి అధికారులకు, గౌరవ కలెక్టర్ గారు కూడా సందర్భంగా మా మా వైపు నుంచి నేను నా కాంగ్రెస్ వైపు నుంచి ప్రత్యేకంగా అభినందనలు అందజేస్తూ, భవిష్యత్తులో కూడా యార్డు డిపో ద్వారా ఇంకా వీలైనంత ఎక్కువ మందికి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని అమలు చేసే సందర్భంలో మీ వెంట నిలబడుతూ చెప్పే సందర్భంగా నేను మనవి చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు ముగిస్తున్నాను.